Hi viewers, నిజంగా కొన్ని సందర్భాలలో మనకి వయసు పెరుగుతూ ఉన్నా కానీ కొన్ని విషయాలు మనకు తెలియవు అనమాట. మనకన్నా చిన్నపిల్లలు ఎవరో చెప్తే అరే నిజం ఇన్నాళ్ళు నాకు తెలియదు అనిపిస్తూ ఉంది. నిజంగా ఈరోజు నాకు అలాగే ఉంది. ఆగస్టు పదిహేను నాడు జాతీయ జెండా ఎగురవేస్తాం, ఫ్లాగ్ హాయిస్టింగ్ అంటారు. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే, ఆ రోజు జాతీయ జెండా ఎగురవేస్తాం. బట్ దాన్ని ఫ్లాగ్ వచ్చేటప్పటికి అన్ఫర్లింగ్ అంటారు. రెండు డిఫరెన్స్ ఏంటంటే ఏంటి, ఆగస్టు పదిహేనున జాతీయ జెండా కింది నుంచి పైకి లాగి అక్కడ ఎగురవేయటం, ఎత్తుకు తీసుకెళ్ళి. ముందు వచ్చేసి అక్కడ కింది కట్టి ఉంటుంది, ఆ కిందని కట్టిన దాన్ని నెమ్మదిగా పైకి తీసుకెళ్ళి అక్కడ ఎగరేసేసి కట్టేస్తారు. బట్ జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే రోజు మీరు బాగా గమనిస్తే ఇక్కడ సేమ్ ఆగస్ట్ పదిహేను నాడు చేసినట్టు ఉండదండి. ఫ్లాగ్ అప్పటికే పైకి వెళ్ళి ఉంటుంది, కానీ అలా ముడిచి ఉండిద్ది అన్నట్టు. దానిని అన్ఫర్లింగ్, that means విప్పటం, తాడుతో ఇది చేసి విప్పేస్తారు దాన్ని, అప్పుడు రెపరెపలాడుతూ ఉండేది. జనవరి ఇరవై ఆరున మన రాష్ట్రపతి గారు ఈ ఫ్లాగ్ అన్ఫర్లింగ్ అనేది చేస్తారు. ఆగస్ట్ పదిహేనున మన ప్రధాని గారు ఫ్లాగ్ హాయిస్టింగ్ అనేది చేస్తారు. ఈ ఫ్లాగ్ హాయిస్టింగ్ అన్నప్పుడు కింద నుంచి పైకి తీసుకెళ్ళి ఎగరేస్తుంది మూమెంట్ కదా. దీనికి సంబంధించి మనం పరపాలన నుండి విముక్తి పొందాం, మనకు స్వేచ్ఛ వచ్చింది అన్న విధానానికి గాను కింద నుంచి పైదాకా తీసుకెళ్ళి రెపరెపలాడించేటట్టు మన జాతీయ పతాకం పరపాలన నుండి విముక్తి కలిగింది, మనకు స్వేచ్ఛ వచ్చింది, స్వాతంత్రం వచ్చింది అన్నట్టు. తర్వాత ఈ అన్ఫర్లింగ్ అన్నప్పుడు జాతీయ జెండాకు సంబంధించి అప్పటికే దాన్ని ఏమంటారు, మూడేసేసి పైకి తీసుకెళ్ళి ఉంచున్నారు. దాన్ని ఏం చెప్పాలి, ఒకదాని మీద ఒకటి ఫోల్డ్ చేసి అన్నట్టు. ఇప్పుడు దాన్ని విప్పదీయాలి, అన్ఫర్లింగ్ అంటే మేము సొంతంగా రాజ్యాంగం రచించుకున్నాం, మా సొంత ఆలోచనలతో మా సొంత చట్టాలతో ఇక మీద మమ్మల్ని మేము పరిపాలించుకోబోతున్నాం. మాకు ఆ రకంగా ఒక రాజ్యాంగ దినోత్సవం అన్నట్టు అనుకోవచ్చు, అలా రిపబ్లిక్ డే అన్నట్టు. మళ్ళీ రాజ్యాంగ దినోత్సవం నవంబర్ ఇరవై ఆరు వచ్చింది, ఎందుకంటే రాజ్యాంగాన్ని ఆమోదించుకున్న రోజు అది. బట్ ఇంప్లిమెంటేషన్ వచ్చేటప్పటికేమో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అన్నట్టు. సో మీలో చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు ఇది. జనవరి ఇరవై ఆరున ఫ్లాగ్ని కింద నుంచి పైదాకా తీసుకెళ్ళి అక్కడ ఎగరేరు, ఆల్రెడీ పైన ఉండిద్ది, బట్ కట్టుండిద్ది, దాన్ని జస్ట్ విడదీస్తారు అంతే. ఆగస్ట్ పదిహేనున కింద నుంచి పైదాకా తీసుకెళ్ళి ఎగరేస్తారు. ఆగస్ట్ పదిహేనున కింద కట్టున్నటువంటి దానిని పైకి తీసుకెళ్ళేసి లాగి పైకి రెపరెపలాడే చేస్తారు, ఫ్లాగ్ హాయిస్టింగ్. జనవరి ఇరవై ఆరున ఆల్రెడీ ముడులుగా చేసేసి పైన కట్టు ఉంటుంది, దాన్ని జస్ట్ విడదీసి విప్పడం అన్నట్టు విప్పుతారు, దాన్ని కట్టేస్తారు, అది పైన రెపరెపలాడుతూ ఉండిద్ది పతాకం. అది అన్ఫర్లింగ్. ఈ డిఫరెన్స్ నాకు తెలిసి మీలో చాలామందికి తెలుసుంటే సూపర్, అసలు తెలియదు అన్నట్టు కనీసం ఇప్పుడైనా తెలుసుకుందాం.